అందరికీ నమస్తే, నేను గరిడేపల్లి సత్యనారాయణ. అణగారిన వర్గాల కోసం భారతదేశంలో గొంతు ఎత్తినటువంటి తొట్టతొలి సంఘ సంస్కర్త, సామాజిక ఉద్యమకారుడు, ప్రజల మనిషి జ్యోతిరావు పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే. జ్యోతిరావు పూలే భారతదేశ అసమానతల్ని, ముఖ్యంగా అభివృద్ధి చెందిన దేశాలంటే అమెరికా లాంటి దేశాల్లో, దక్షిణాఫ్రికా లాంటి దేశాలకు సంబంధించి నీగ్రోలు వివక్షతకి ఎలా గురవుతున్నారో, ఇక్కడ ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలు ఆ విధంగా గురవుతున్నారని చెప్పేసి చెప్పినటువంటి తొట్ట తొలి వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే. ఈ మాటను ఆయన బ్రిటిష్ వాళ్ళ గవర్నమెంట్లోనే 1873లోనే ఇచ్చాడు. గులాంగిరి, చెంచాగిరి లాంటి పుస్తకాలు కూడా రాసి సమాజంలో అట్టడుగు వర్గాలనే కేవలం జంతువుల కంటే హీనంగా చూసే పరిస్థితి నుంచి ధిక్కార స్వరం ఇదేసినటువంటి వ్యక్తిని మనం చూసాం. మనం మహారాష్ట్ర నుంచి నాందేడ్ అరటి పండ్లను దిగుమతి చేసుకుంటాం, కానీ జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే భావజాలాన్ని మనం దిగుమతి చేసుకోలేకపోయాం. సో తమిళనాడు నుంచి మనం చెన్నైకి సంబంధించిన ఫిలిం ఇండస్ట్రీలు, బీచ్ల గురించి మాట్లాడుకుంటాం, కానీ తమిళనాడులో పెరియార్ రామస్వామి ఐడియాలజీని మన రాష్ట్రంలోకి, మన ప్రాంతంలోకి దిగుమతి చేసుకోలేకపోయాం. ఆ భావజాలాన్ని మనం అనుకరించలేకపోయాం. కేరళకు సంబంధించిన నారాయణ గురుని సంబంధించి విశాలమైన టూరిస్ట్ ప్లేసులకు వెళ్తూ ఉంటాం, అక్కడ నారాయణ గురువు చెప్పినటువంటి బోధనల్ని మనం రిసీవ్ చేసుకోలేకపోయాం. ఆ విధంగా దక్షిణ భారతదేశానికి సంబంధించి, ఉత్తర భారతదేశానికి సంబంధించి ఇట్లా ఇంపోర్ట్ చేసుకొని ఆ భావజాలం తీసుకురావడంలో రాజ్యాధికారంలోకి వస్తారు. రాజ్యాధికారంలోకి వచ్చినప్పుడు మాత్రమే ఆ దేశం లేకపోతే ఆ రాష్ట్రం, ఆ ప్రాంత ప్రజలు అభివృద్ధికి బాటలు పడతాయి, వారి జీవితాల్లో వెలుగు నిండుతాయని చెప్పేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి జ్యోతిరావు పూలే. తనకు 13 సంవత్సరాల వయసులోనే సుమారుగా 9 నుంచి 11 సంవత్సరాలు ఉన్నటువంటి అమ్మ సావిత్రిబాయి పూలేతో వివాహం జరిగింది. 13 సంవత్సరాల వయసులో అప్పటికే జ్యోతిరావు పూలే విద్యావంతుడు. అమ్మకి చదువు నేర్పాడు. చదువు నేర్పడంతోనే ఆగలేదు. అమ్మకి చదువు నేర్పడంతో పాటు దళిత కాలనీలకి, అట్టడుగు వర్గాల కాలనీలకి, ముఖ్యంగా ఆ కాలనీలో ఉన్నటువంటి బాలికా విద్య కోసం తను ప్రయత్నం చేశాడు. ఇది ఎంత దూరం వెళ్ళిందంటే బ్రిటిష్ గవర్నమెంట్ ఐడెంటిఫై చేసే అంత రేంజ్లో వెళ్ళిందనేది మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే 2000 పాఠశాలలు వెళ్ళి పెట్టారు. బాలికా విద్య తయారు చేస్తూ వాళ్ళంటే ఫాతిమా మొదటి ప్రిన్సిపల్, బాలికా విద్య రెడీ చేస్తూ చాలామంది ఉపాధ్యాయులుగా తీర్చిదిద్ది రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని సాధ్యం కాని 2000 స్కూల్స్ పెట్టి విద్య కోసం కృషి చేశారు. అట్టడుగు వర్గాల విద్య కోసం కృషి చేశారు. ఆ విధంగా జ్యోతిరావు పూలే ఈ దేశ మొట్టమొదటి సంఘ సంస్కర్త, దేశ అభివృద్ధికి బాటలేసినటువంటి వ్యక్తి. జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలేకి ఖచ్చితంగా భారతరత్న ఇవ్వవలసినటువంటి అవసరం ఉంది, ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సిందే. అంత ఈ దేశం అభివృద్ధి కోసం బాటలు వేసినటువంటి వారిని మనకు మనం సన్మానించుకోవటం, మనకు మనకు సత్కరించుకోవటం, ఈ ఏదైతే ఉన్నదో ఇప్పుడు అడిగేటువంటి భారతరత్న అవార్డు అనేది కూడా చిన్నదే. కాకపోతే చంద్రుకో నూలు పోగుల వస్త్రం అంటారుగా, చంద్రునికి ఒక నూలు పోగుల వస్త్రం ఉన్న చందంగా మనల్ని మనం సత్కరించుకున్నట్టుగా, మనల్ని మనం గౌరవించుకున్నట్టుగా అనేది మనం చెప్పదలుచుకున్నాను సోదరులారా, సోదరీమణులారా. జ్యోతిరావు పూలే ఏప్రిల్ 11, 1827 గోవిందరావు చిన్నమ్మాయిలకు జన్మించారు. పూలే పాశ్చాత్య సిద్ధాంతాలను చదవకపోయినా రాక్షసరాజు బలి స్థాపించిన ధర్మ రాజ్యాన్ని ప్రాతిపదికగా చేసుకున్నాడు. ఆ బలి వాహనులు ఘర్షణని శూద్రులు బ్రాహ్మణుల మధ్య కుల పోరాటంగా వివరించినటువంటి ఆధునిక భారతదేశం మొట్టమొదటి చరిత్రకారుడు ఆయన. బ్రిటిష్ పరిపాలనలో ఉద్యోగుల నిర్లక్ష్యం, రైతులకు సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా ఆయన అధ్యయనం చేశాడు. దానికి సంబంధించిన పరిష్కార మార్గాలను చూపించాడు. షేట్లు కార్యాంచల్ అషూడ్ షేట్ కార్యాంచ అషూడ్లో కళ్లకు కట్టినట్లు రాశారు. చేతాబని తెలుగు భాషలో హెచ్చరిక అనే అర్థం గల వ్యాసంలో పీష్వాల పాలనలో మహారాష్ట్ర స్థితిగతులను వెల్లడించాడు. శూద్ర, అతిశూద్ర వ్యవసాయదారులు, శ్రామికులు దుర్భర పరిస్థితి పూలే ఎలుగెత్తి చాటారు. మితిమీరిన బ్రాహ్మణవాద పరిపాలన వల్ల అభివృద్ధి కనీసం లేనటువంటి పరిస్థితుల్ని ఆయన అధ్యయనం చేశాడు. జ్యోతిరావు పూలే రాసింది గులాంగిరి పుస్తకం ప్రతి బుక్ స్టాల్ ఎప్పటికీ దొరుకుతుంది. సో ఆ విధంగా 19వ శతాబ్ది మహారాష్ట్ర శూద్ర కులాల స్థితిగతులను ఆవిష్కరించినటువంటి గొప్ప సంఘ సంస్కర్త జ్యోతిరావు పూలే. సో అందుకోసం మనం గులాంగిరితో పాటు గులాంగిరి నాటకం శూద్ర అతిశూద్ర కులాలకు మేనిఫెస్టో అని సామాజికవేత్త అనేక మంది కొనియాడారు. వీర సావర్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, లోకమాన్య తిలక్ జీవిత చరిత్రను రాసిన ధనుంజయ్ కీర్ ఆయనను ఒక సామాజిక మార్పు కృషి చేసినటువంటి వాడిగా జ్యోతిరావు పూలేని చెప్పుకొస్తారు. పూలే 1873లో సత్యశోధక్ సమాజ్ను స్థాపించారు. ఆ సంస్థ ఆధ్వర్యంలో పూలే పురోహితుల ప్రమేయం లేని వివాహాలు జరిపించాడు. అణగారిన వర్గాల కోసం అభ్యున్నతికి పత్రికలు అవసరాన్ని ఆయన గుర్తించారు. పూలే 1877లో కృష్ణరావు బాలేకర్ సంపాదకత్వంలో దీనబంధు అనే పత్రికను స్థాపించారు. పూలే 1882 అక్టోబర్ 19న హంటర్ కమిషన్కు వినతిపత్రాన్ని అందించారు. అది విద్యా కమిషన్ అయినప్పటికీ విద్యా ఆర్థిక వ్యవహారాలు పరస్పరం ఒకదానితో మరొకటి ముడిపడి ఉంటాయని చెప్పేసి ఈ దేశ భవిష్యత్తుని 200 సంవత్సరాల ముందే అంచనా వేసినటువంటి మహనీయుడైన, తత్వవేత్త అయిన, దార్శనికుడు ఆయన. జనాభా ప్రాతిపదికన ఉద్యోగాలు ఇవ్వాలని బ్రిటిష్ ప్రభుత్వానికి చెప్పినటువంటి నాయకుడు ఆయన. సో ఆ విధంగా ఈ దేశ పురోభివృద్ధికి మనం ఇప్పుడు చెప్పేది 200 ఏళ్ళ తర్వాత ఆయన అప్పుడే చెప్పి 1848-52 మధ్యకాలం దాదాపు 16 పాఠశాలలు పూలే ప్రారంభించారు. 1855లో శ్రామిక కూలీల కోసం రాత్రి బడిని పెట్టారు. 1863లో వితంతువులకు వారి పిల్లలకు వసతి గృహాన్ని ఏర్పాటు చేశాడు. అంటరానితనం కుల వంశపరంగా సంక్రమిస్తున్న సాంప్రదాయాలపై తొలిసారిగా పూలే తిరగబడ్డాడు. వాటి నిర్మూలనకు కృషి చేశాడు. ఆ విధంగా బావినీళ్లు బహిష్కృతులు ఉన్న అంటరాని కులాలకు నీళ్లు, అదేవిధంగా బట్టలు సమకూర్చారు. పూలే సామాజిక కృషిని అధ్యయనం చేసినటువంటి గాంధీ ఆయన నిజమైన మహాత్మాగా కొనియాడారు. మహాత్మా గాంధీని ఆయనే నిజమైన మహాత్మా అని కొనియాడినటువంటి పరిస్థితులు మనం చూసాం. సో మన మహాత్మా గాంధీ కూడా కొనియాడారంటే ఆయన యొక్క గొప్పతనాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. సో ఆ విధంగా ఈ దేశ పురోగతికి, ఈ దేశ అభివృద్ధి కోసం కృషి చేసినటువంటి నాయకుల్లో ఆయన తొట్టతొలి సంఘ సంస్కర్త, ఈ దేశానికి దశా దిశ నిర్దేశం చేసినటువంటి వాడు. అమ్మ సావిత్రిబాయి పూలే ద్వారా విద్యని అభివృద్ధి పరిచే క్రమంలో ఆయన చేసినటువంటి కృషి అజరామరం అనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో నేను తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.